శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం వాసరః భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకన్యాముష్టాయాం శుభదో. ఈరోజు మనం తెలుసుకునేది సంకటహర చతుర్థి గణపతి. అదేవిధంగా గణపతి అనుగ్రహం పొందటానికి ఏ నక్షత్రం వాళ్ళు ఏ విధంగా ఆరాధిస్తే మంచి ఫలితం వస్తుందో మనం తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం వారు చూసుకుంటే కనుక అశ్విని నక్షత్రం ద్విజగణపతి, అశ్విని నక్షత్రం వారు ద్విజగణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా భరణి నక్షత్రం వారు సిద్ధి గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుంది, సిద్ధి గణపతి అంటారు. కృత్తిక నక్షత్రం వారు ఉచ్చిష్ట గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. రోహిణి నక్షత్రం వారు విఘ్న గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మృగశిర నక్షత్రం వారు క్షిప్ర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆరుద్ర నక్షత్రం వారు హేరంబ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా పునర్వసు నక్షత్రం వారు లక్ష్మీ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. పుష్యమి నక్షత్రం వారు మహాగణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వారు విజయ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా మఘా నక్షత్రం వారు నృత్య గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. పుబ్బా నక్షత్రం వారు ఊర్ధ్వ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఉత్తరా నక్షత్రం వారు ఏకాక్షర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. హస్త నక్షత్రం వారు వరద గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. చిత్తా నక్షత్రం వారు త్రియమక్షర అంటే త్రి అక్షర అంటారు, త్రి అక్షర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. త్రి అంటే త్రయక్షర అంటారు, త్రయక్షర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా స్వాతి నక్షత్రం వారు క్షిప్ర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. విశాఖ నక్షత్రం వారు హరిద్ర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది విశాఖ నక్షత్రం వారు. అనురాధ నక్షత్రం వారు చూసుకుంటే ఏకదంత గణపతి నక్షత్రం అనురాధ నక్షత్రం, ఏకదంత గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. జ్యేష్ఠ నక్షత్రం వారు సృష్టి గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
మూలా నక్షత్రం వారు ఉద్దండ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారు రుణ విమోచన గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రం వారు దుండి గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. శ్రవణ నక్షత్రం వారు ద్విముఖ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వారు త్రిముఖ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా శతభిష నక్షత్రం వారు సింహ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. పూర్వ భాద్ర నక్షత్రం వారు యోగ గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉత్తరా భాద్ర నక్షత్రం వారు దుర్గా గణపతి ఆరాధన చేస్తే ఫలితం వస్తుంది. రేవతి నక్షత్రం వారు సంకటహర గణపతి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అయితే ఈ నక్షత్రానికి గణపతి స్వామి వారికి మనం అర్థం చేసుకుంటే 27 స్వరూపాలుగా ఉన్న గణపతిని ఒక నక్షత్రం వారు అక్షరరీత్యా అంటే అక్షరాలు ఉంటాయి కదా, దాని రీత్యా అవ్వచ్చు, గోచార రీత్యా అవ్వచ్చు, జన్మ నక్షత్రం బట్టి నామ నక్షత్రం బట్టి ఎవరికైతే జన్మ నక్షత్రం ఉండదో వారు నామ నక్షత్రాన్ని అనుసరించి ఆ నక్షత్ర దేవత గణపతికి 27 గణపతుల స్వరూపంలో ఉన్న గణపతిని ఆరాధిస్తే ఆది పూజ్యో గణాధిపః. కాబట్టి గణపతి ఆరాధన చేయండి, గణపతి అనుగ్రహం అందరూ పొందండి. గణపతి అనుగ్రహం ద్వారా అందరిలో కూడా శుభం కలుగుతుంది. శుభస్య శీఘ్రం. శ్రీ మహాగణపతయే నమః. మనకి సంకటహర గణపతి చతుర్థి రోజు 26వ తారీఖు 5వ నెల ఈ సంవత్సరం చూసుకుంటే కనుక ఆదివారం రోజు మూలా నక్షత్రయుక్తంగా వచ్చింది కనుక మూలా నక్షత్రానికి అధిపతి కేతువు. అదేవిధంగా ప్రప్రథమంగా మనం ప్రారంభించాలనుకున్న వారు ఎవరైనా గణపతి ఆరాధన చాలా ముఖ్యం. ఆది పూజ్యో గణాధిప. ఈ సంకటహర గణపతి రోజు మొదలు పెట్టండి. ఏ గణపతికైతే ఏ నక్షత్రం చెప్పానో వర్ణించానో ఆ నక్షత్ర దేవత గణపతి ఆరాధన చేయండి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది. మీ సాయి శర్మ దత్తానంద. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఈ విషయం అందరికీ తెలియచేయండి, షేర్ చేయండి, దయచేసి మంచిగా కామెంట్ చేయండి.